శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. Guruji Govindaraju seven double three seven double two six eight three zero.
April నాలుగు సింహరాశి వారికి నిజానిజాలు భార్య చెప్తుంది. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాలుగున సింహరాశి వారికి నిజానిజాలు బయటపడబోతున్నాయి. ఇక ఈ యొక్క నిజానిజాలు వీరి భార్య చెబుతుంది. ఇక ఏ విధంగా వీరి భార్య వీరికి ఈ యొక్క నిజానిజాలు చెబుతుందో, ఏ విషయమై వీరికైతే కనుక ఏ నిజాలు తెలియబోతున్నాయో, ఈ రాశి వారికి ఏ పరిస్థితులు కలగబోతున్నాయో, శుభ అశుభ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే సింహరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు నాయకత్వ లక్షణాలతో మొండి పట్టుదలని కలిగి ఉంటారు. సాహసవంతులు, ధైర్యవంతులని చెప్పుకోవాలి. ఈ యొక్క రాశివారు అందం, దేహదారుఢ్యంతో పాటు ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు అద్భుతంగా ఉంటాయి. ఏ సమస్యనైనా సరే చిటికలో పరిష్కరించేటటువంటి చక్కటి తెలివితేటలు కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. కేవలం తెలివితేటలు మాత్రమే కాకుండా శక్తితో కూడా వీరైతే పనిచేస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూలంకుషంగా చర్చించి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. మిత్రులకి అలాగే వీరి యొక్క ఆత్మీయులకి ఎక్కువ మర్యాదను, పేరును కలిగి ఉండేలాగా వీరి యొక్క ప్రవర్తన ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఎక్కడికి వెళ్ళినా కూడా కీర్తి ప్రతిష్టలు దక్కుతాయి. ఈ యొక్క రాశి వారికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. తమ మాటే నెగ్గాలి అన్నట్లు వీరైతే కనుక ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఈ విషయమై మొండు పట్టుదల కూడా పడుతూ ఉంటారు. స్నేహితుల మధ్య చిన్న చిన్న వివాదాలు, వాగ్వాదాలు ఏమైనా వచ్చినా కూడా ఈ రాశి వారు ఎంత మాత్రమూ తగ్గరు. ఇక అవతలి వారు వీరి యొక్క ప్రేమాభిమానాలను, సాన్నిహిత్యాన్ని వదులుకోలేక వారే ఒక అడుగు ముందుకు వచ్చి వీరితో ప్రేమగా మసులుకుంటారు. అయినప్పటికీ ఈ రాశివారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. నిస్వార్థమైన స్నేహంతోనూ ఉంటారు. ఈ రాశి వారికి సంబంధించి కొన్ని రకాలైనటువంటి నిజాలు బయటపడబోతున్నాయి. బంధుమిత్రులకు సంబంధించిన ఒక ముఖ్యమైన అంశం వీరి వద్దకు రాబోతుంది. ఫోన్ కాల్ ద్వారా గాని, ఒక వ్యక్తి ద్వారా గాని వీరికైతే ఇప్పుడు ఆ అంశం తెలియబోతుంది. ఈ విషయాన్ని వీరి యొక్క భార్య తెలియచేస్తుంది. వీరికి క్షుణ్ణంగా, వివరంగా ఈ విషయాలన్నిటినీ కూడా ఇప్పుడు తెలియచేస్తుంది. ఇంతవరకు ఈ విషయాలను ఎందుకు తెలియచేయలేదని వీరైతే కనుక వివాదానికి దిగుతారు. అయినప్పటికీ కూడా ఏ విధమైన పరిస్థితులు గోచరిస్తున్నాయో, ఎందు నిమిత్తం ఇటువంటి పరిస్థితుల్లో ఈ నిజాలను దాయవలసి వచ్చిందో, బంధాలు విచ్ఛిన్నం కాకుండా ఎంతగా ఓర్పు పడుతున్నారో పూర్తిగా వివరంగా వీరి యొక్క భార్య వీరికి నిజానిజాలను తెలియచేస్తుంది. వీరైతే కనుక పరిస్థితిని చక్కగా అర్థం చేసుకొని ఏ విధంగా అయితే ఇంతవరకు పరిస్థితులను వీరు హ్యాండిల్ చేశారో అదే విధంగా అవతలి వ్యక్తులు చేసిన తప్పుదంలో ఎంతవరకు తప్పు ఎంతవరకు ఒప్పు ఉందో గ్రహించి వీరు బంధాలు విచ్ఛిన్నం కాకుండా సమస్యను పరిష్కరిస్తారు. కూర్చుని మాట్లాడుకొని ఈ సమస్యని సాల్వ్ చేసుకోవచ్చు. మీరైతే ఆతృతపడి మాటలు జారి వీరైతే కనుక కోప్పడకండి, బంధాలు దూరం అవుతాయి. ఇక మీకైతే కనుక ఇటువంటి నిజా నిజాలను వివరంగా తెలియచేసిన మీ భార్య పైన మీరు కూడా మాటలను అదుపులో ఉంచుకోవాలి. మీ కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. లేదంటే అనర్థాలకు దారి తీయవచ్చు. కారణం లేని తెలిసి తెలియని వ్యక్తుల వలన మీరిద్దరూ అయితే అన్యోన్యతను సఖ్యతను పోగొట్టుకోకుండా ఉంటే అది మీకే మంచిదని చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క రాశి వారికి వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా నూతన మార్పులు కలగబోతున్నాయి. నూతన వ్యక్తుల పరిచయం కూడా కలగబోతుంది. ఈ యొక్క రాశి వారికి బంధాలు నూతనంగా శుభకరంగా వీరి యొక్క జీవితంలోకి ప్రవేశించబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. అలాగే ప్రతి నిత్యము లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించడం ద్వారా ధనానికి ఎటువంటి లోటు ఉండదు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే తులసి కోటకు ప్రతి నిత్యము దీపారాధన చేసుకోవడం ద్వారా చక్కటి శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది వాటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.